ఏం బాగాలేదు, నా ఆరోగ్యంగా బాగాలేదు.
అంటే ఇంతవరకు ఎంపీడీఓ, ఎంఆర్ఓ, సర్పంచ్ ఏ సాంగ్స్ ఏం పట్టించుకోలే.
ఏం
అన్నేం చేస్తాను పని?
పని వల్ల తినాల.
అంటే మీ ఊర్లో ఎవరు ఈ సాయం చేయలేదు? నీళ్ళు ఉన్నాయా తాగేకి?
లేదు లేదు, నీళ్ళు కానీ లేవు మాకు. దూరం నుంచి బావులతో ఎత్తుకొచ్చుకోవాల.
ఆధార్ కార్డు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి.
మీకా? ఉండప్పా. పైన ఉన్నాయా? 55?
50 పైన ఉంటాయి.
ఏమో దాంట్లో చదవండి.
50 పైన ఉన్నాయా? ఊరు ఇంతవరకు పింఛని రాలే.
పింఛనీలే.
నీకెంత వయసు?
నాకు 45 ఉంటాయి.
ఆధార్ కార్డు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి.
మీకా? ఉండప్పా. పైన ఉన్నాయా? 55?
50 పైన ఉంటాయి.
ఏమో దాంట్లో చదవండి.
50 పైన ఉన్నాయా? ఊరు ఇంతవరకు పింఛని రాలే.
పింఛనీలే.
నీకెంత వయసు?
నాకు 45 ఉంటాయి.
మాట్లాడక.
నా కొడుకు బాగా చేస్తున్నాడు.
అంటే జగన్ ప్రభుత్వం మేలు చేసినాడు కదా,
చేసినాడు. చేసిన దానికి ఏమి ఏది మాకాడ కాలువలే, క్వార్టర్స్లే, ఏమిలే.
మీకు అమ్మబడి అంట పథకాలన్నీ ఇచ్చినాడు కదా, ఏంది మీరు అప్లై చేసుకోవాలా?
ఏంది అట్లా చేసిండేటివన్నీ ఎన్నికొస్తున్నాయి.
పట్టపరం ఇచ్చినారా?
ఏం పనులు కానీ వెళ్ళిపోయినా ఇంకేంది అమ్మ?
మేమా మా పిల్లలు పంపించినావా?
ఇప్పుడు ఎవరు మేలు అంటావు? చంద్రబాబు మేలు అంటావా, జగన్ మేలు అంటావా? ఉండు ఉండు ఉండు. చెప్పుకా చెప్పుకా.
క్వార్టర్లు ఇస్తే ఎవరైనా మేలే.
క్వార్టర్స్ వస్తే మేలే, ఇంకా రాలా, శాంక్షన్ కాలా.
రాలే, మళ్ళీ చేయాలి కదా, చేస్తే మేలు అవుతుంది.
చేస్తారు, నిదానం పని చేస్తారు.
అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం మేలనా, ఆ ప్రభుత్వం మేలనా?
ఏం పేరు నీ పేరు?
మేలు
ఒక ఏం పేరు నీ పేరు?
గంగులమ్మ
సర్లే. ఇప్పుడు జగన్ ప్రభుత్వం పట్టాభరం ఇచ్చినారా?
ఇచ్చినాము, అన్ని ఇచ్చి పంపించినాము,
ఇప్పుడు మళ్ళీ అప్లై చేసినారా?
చేసినాము.
ఎక్కడ పోయినారు మీరు?
మేము ఊర్లో పోయి వాళ్ళకి ఇచ్చేసి వచ్చినాము.
సచివాలయంలో ఇచ్చినారా? ఎవరన్నా ఎంఆర్ఓ, ఎంపీడీఓలు ఏమైనా వచ్చినారా?
ఎవరు రాలే.
ఎవరు రాలా, అసలు పట్టించుకోలే.
అయిపో గంగరాజు చేసి వచ్చినాము.
ఊర్లో ఎవరు పట్టించుకోలే, సర్పంచ్ కూడా.
ఎవ్వరు రారు.
తాగే నీళ్ళు లేవను.
నీళ్ళు లే, కాలువలు లే, నీళ్ళు ఎక్కవే అద్దె పొలంలో పోసుకోవాలా.
లేవు.
ఏటకైనా పోతుంది మేము.
కళ్యాణ పద్మని మేము.